గుర్తేసింది, ఇటు సైడ్ వచ్చేసా వస్తుంది. ఇదే మూలకెళ్తుందో. అయిపోయి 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 అయి
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
నేను ఒక్కదాన్నే ఉండిపోయానే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
Hello, welcome to our channel. ఈరోజు అయితే నేను కయాకింగ్ చేయడానికి వెళ్తున్నా. ఈ కయాకింగ్ ఈవెంట్ మా కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేశారనమాట. సో నార్మల్గా ఎవ్రీ మంత్ ఒక టూ టు త్రీ ఈవెంట్స్ ఇట్లా జరుగుతూనే ఉంటాయి. ఈ కయాకింగ్ ఈవెంట్ మా కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేశారు. మాకు ఇలాంటివి మంత్లీ ఒక టూ are three ఉంటూనే ఉంటాయి అనమాట. బట్ ఎవరు ఫస్ట్ రిజిస్టర్ అవుతారో వాళ్ళనే తీసుకుంటారు. అండ్ ఈ ఈవెంట్కి చాలా రిజిస్ట్రేషన్స్ వచ్చాయంట వీళ్ళకి. బట్ టాప్ ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకొని వెళ్ళారు ఈ వ్యాన్లోని. అండ్ ప్లేస్ లేక ఈవిడ సైకిల్ మీద వస్తున్నారు. మాకన్నా చాలా ఫాస్ట్గా వచ్చారనమాట ఈవిడైతే. మనమైతే ఫైనల్గా డెస్టినేషన్కి అరైవ్ అయిపోయాం అనమాట. ఈవిడ మనకి జాగ్రత్తలు చెప్తున్నారు. సో ఎందుకంటే ఫుల్ రివర్ అండ్ ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు కదా, సో మొత్తం ప్రికాషన్స్ ఇస్తూనే ఉంది ఈవిడైతే. మనకి ఇక్కడైతే జాకెట్స్ ఇస్తున్నారు, అంటే ప్రొటెక్షన్ కోసం అనమాట. ఒకవేళ పడిపోయినా సరే తేలడానికి కోసం ఈ జాకెట్స్ మనం యూస్ చేసాము. సో నేనైతే ఒక్కదానే ఉన్నాను, నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, వీళ్ళందరూ చాలా కొత్త వాళ్ళు. ఈ బోట్స్ని ఇక్కడి నుంచి మనకి రివర్ దాకా తీసుకొని వెళ్తున్నారనమాట. సో దానికోసం మనమే అందరం స్టూడెంట్స్, ఈవెన్ వాళ్ళు ఎవరైతే మాతో వచ్చారో ఆ గ్రీన్ జాకెట్ వేసుకున్నారో వాళ్ళు కూడా స్టూడెంట్సే. ఇంకా చెప్పాలంటే వాళ్ళు అండర్ గ్రాడ్ చదువుతున్నారు, మాకన్నా చిన్నవాళ్ళు అనమాట. సో అన్నీ షేర్ చేసుకుంటూ ఉండాలి. ఈ కయాకింగ్ రివర్ ఏదైతే ఉందో ఇది మా కాలేజ్కి చాలా దగ్గర, జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అంతే పట్టింది వ్యాన్లో అయితే మాకు. అండ్ ఇదంతా యూఏఎస్ వాళ్ళది, అంటే కాలేజ్ వాళ్ళది. సో మనం కాలేజ్ తరపున వచ్చాం కాబట్టి అంత రిస్క్ ఏమి ఉండదు, అంటే బయట పీపుల్ అలౌడ్ ఉండదు కాబట్టి. అండ్ అందరూ అయితే ప్యాడల్స్ తెచ్చుకున్నారు. ఈవిడ మళ్ళీ ఒకసారి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, ఎందుకంటే అంటే మనం వెళ్ళేటప్పుడు ఓన్లీ సింగిల్స్ are doubles ఇలా టూ కేటగిరీస్ ఉన్నాయన్నమాట. అండ్ డబల్ బోట్స్ వచ్చేసి ఓన్లీ త్రీయే ఉన్నాయి, బట్ single బోట్స్ ఓన్లీ ఒక్కటే ఉందన్నమాట. అండ్ రివర్ లోతు వస్తే చాలా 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 ఎక్కువ లో- లోతులో ఉంది. సో మొత్తం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అసలు ప్యాడిల్ ఎలా యూజ్ చేయాలి, బోట్లో ఎలా వెళ్ళాలి, బ్యాలెన్స్ ఎలా కాసుకోవాలి, and each and every point మనకి స్పష్టంగా చెప్తున్నారు. ఇందులో ప్యాడిల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. బట్ ఈ ప్యాడిల్, బ్లూ కలర్ ప్యాడిల్ ఏదైతే ఉందో అది కొంచెం కష్టం, అది కొంచెం ట్రైనింగ్ ఉండాలి. సో అది మాకు ఇవ్వలే, అది వీళ్ళే యూస్ చేశారనమాట. మాకు టూ సైడ్స్ ఉన్నది మాకు ఇచ్చారు. చూడ్డానికి బక్కగా ఉన్నా సరే మొత్తం పనులన్నీ వీళ్ళే చేశారు, ఎవరికి హెల్ప్ కూడా అడగలేదు. మొత్తం బోట్ తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళారు. యాక్చువల్గా ఈ ఈవెంట్ మా ఫ్రెండ్స్ కూడా రిజిస్టర్ అయ్యారు, బట్ ఎవరి నేమ్ సెలెక్ట్ అవ్వలేదు, నాదే సెలెక్ట్ అయింది. లాస్ట్లో ఉందన్నమాట నా నేమ్ కూడా.
నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరు అవ్వలేదే. నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదే. ఇదిగో జాకెట్.
సో ఈ బోట్ వచ్చేసి టూ మెంబర్స్ కూర్చోవచ్చు. ఈ టూ మెంబర్స్ కూర్చున్న బోట్స్ ఓన్లీ త్రీయే ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ single బోట్స్ అనమాట. అంటే ఒక్కరే ట్రావెల్ చేయాలి దాంట్లోని. సో ఈ బోట్స్లోని ఒకవైపు ఆపోజిట్గా కూర్చుంటారు ఇద్దరును. సో కూర్చొని ఇంకా ఇద్దరు ప్యాడిల్స్ ఉన్నాయి కదా, సో అవి సేమ్ డైరెక్షన్లోనే వెళ్ళాలి. ఇలా ఆపోజిట్ డైరెక్షన్స్లో వెళ్తే ఆ బోట్ ఎక్కడ వెళ్ళలేదు, అటు ఇటు తిరిగిపోతూ ఉంటుంది. సో వీళ్ళు ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు. సో ఆల్రెడీ ముందు వెళ్ళిన వాళ్ళు ఎక్కడో దూరంగా వెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ అందరూ మొత్తం రిమైనింగ్ లెవెన్ మెంబర్స్ వీళ్ళందరూ ఒక ఫ్రెండ్స్ అనమాట. నేను ఒక్కరిదాన్ని సింగిల్గా, అంటే వీళ్ళు తెలుసు కానీ అంత క్లోజ్ కాదు.
హ్మ్, నేను ఒక్కదాన్నే ఉండిపోయానే.
సో నేను ఒక్కరిదాన్ని ఇలా వీడియోస్ చేసుకుంటూ ఉన్నాను నేనైతే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నేను బోట్ ఎక్కక ముందే నేను ఈ ఈ పిక్చర్ చూసేసరికి నాకు ఇంకా ఇంకా భయం వేసింది. ఏకంగా బోట్ లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ అది రాడ్స్ పట్టుకున్నాం బట్టి అది ఆగింది తప్ప. సో ఇది ఈ విషయం చూసి నాకైతే ఇంకా ఇంకా టెన్షన్ వచ్చింది. అసలు ఒక్కదాన్ని వెళ్ళను, డబల్సే వెళ్తాను.
బట్
డబల్స్ ఉన్న బోట్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఓన్లీ త్రీయే ఉన్నాయి కాబట్టి అది ఆల్రెడీ ఫ్రెండ్స్ మ్యూచువల్గా ఉన్న వాళ్ళు తీసేసుకున్నారు. సో నాకైతే ఇంకో ఆప్షన్ లేదు, నేను single బోటే తీసుకోవాలి, ఒక్కదాన్నే ట్రావెల్ చేయాలి. ఇదైతే నేనైతే వీడియో క్యాప్చర్ చేద్దామని చాలా ట్రై చేశాను.
వామ్మో!
బట్ ఫోన్ ఎక్కడ రివర్లో పడిపోతుందో అని అదొక భయం. అండ్ ఫోన్ స్టాండ్ నా దగ్గర లేదు. సో అక్కడ పెడుతున్నా సరే ఫోన్ పడిపోతూ ఉంది.
చేస్తుంది. ఇదే మూలకెళ్తుందో.
స్టార్టింగ్లో అయితే బ్యాలెన్స్ దొరకక ఇంకా బోట్ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూనే ఉంది.
అయిపోయి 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 అయి
చాలాసార్లు గుద్దింది అటు సైడు ఇటు సైడు అని చెప్పి. సో రిమైనింగ్ వాళ్ళు కూడా అలానే అనమాట. స్టార్టింగ్ బ్యాలెన్స్ దొరకడం చాలా కష్టమైంది అందరికీ. సింగిల్గా ఉన్నవాళ్ళు. డబల్స్ అయితే ఇద్దరం కలిసి చేస్తున్నారు కాబట్టి అంత స్ట్రెయిన్ అవ్వక్కర్లేదు. బట్ సింగిల్స్కి వచ్చేసరికి ఒకరే మనిషి ప్యాడ్లింగ్ చేయాలి, ఒకరే మనిషి బ్యాలెన్స్ చేయాలి. సో చాలా కష్టం. ఇంకా నా దగ్గరకు వచ్చేసరికి నేను ప్యాడ్లింగ్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలి, వీడియో షూట్ చేయాలి. నేను కయాకింగ్ అంటే నార్మల్గా అందరూ కలిసి బోట్ షికారు చేస్తారేమో అని అలానే అనుకున్నాను తప్ప సింగిల్గా కయాకింగ్ చేస్తామని అయితే అనుకోలేదు. బట్ ఏ మాటగా చెప్పాలి, వ్యూ అయితే సూపర్ అద్దరిపోయింది. అసలు ఇక్కడ హౌసెస్ కూడా ఉన్నాయి. అంటే ఈ రివర్ యుఐఎస్ తరపున అండ్ ఇటు సైడు అటు సైడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. వాళ్ళకంటూ సపరేట్గా బోట్స్ ఉన్నాయి. ఆ బోట్స్కి సపరేట్గా ప్లేసెస్ కూడా ఉన్నాయి. నేనైతే చాలా ట్రై చేసా వీడియో తీద్దాం, మొత్తం వీడియో షూట్ చేద్దాం అని. బట్ నాకు అయినంత వరకు నేనైతే చేశాను. నాకు ఎక్కడ ఫోన్ పడిపోతుందో అని భయం అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
వావ్!
సో ఒక బ్యాగ్ కూడా క్యారీ చేయలేదన్నమాట నాతోని.
బ్యూటిఫుల్.
స్టార్టింగ్ అంతా భయం ఉండేది, అంటే ఒక్కదాన్ని రివర్లో ఎలా వెళ్తాను అది ఇది అని చెప్పి.
చాలా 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 బాగుంది.
బట్ కొంచెం మధ్యలోకి వచ్చేసరికి వ్యూ చూసి మొత్తం మర్చిపోయా, అంత బాగుంది ఇంకా. బట్ ఎంత ముందుకెళ్తే అంత వేవ్స్ పెరుగుతున్నాయి.
వేవ్స్ చాలా చాలా స్ట్రాంగ్ వస్తున్నాయి చూడండి.
ఇక్కడ మీరు చూస్తే చూడండి వేవ్స్ అన్నవి ఎంత ఎక్కువ వస్తున్నాయో.
చాలా స్ట్రాంగ్ ఉంది.
సో బోట్ బ్యాలెన్సింగ్ అన్నది చాలా తప్పిపోతుంది ఎంత మధ్యలోకి వచ్చేసరికి.
నా ఫోన్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇది ఎక్కడ పడిపోతుందా అని భయం వేస్తుంది.
ఇంకా ప్యాడ్లింగ్ చేస్తూ వీడియో షూట్ చేస్తూ బోట్ నడపడం అన్నది అది ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఛాలెంజ్ అనమాట నాకైతే. నేను ఇలానే వీడియో తీస్తూ ప్యాడిల్ వదిలేసా. ప్యాడిల్ కానీ కిందన పడిందంటే ఇంకేం లేదు, బోట్ ముందుకి వెళ్ళదు వెనక్కి వెళ్ళదు, అక్కడే అయిపోతుంది. బట్ వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
వ్యూ బాగుంది కానీ భయం వేస్తుంది లోపలికి వెళ్ళాలంటే, చాలా హెవీ హెవీగా వస్తున్నాయి.
ఫైనల్గా అమెరికన్నే నా కష్టం చూసి సరే ఫోన్ ఇవ్వు నేనే వీడియో తీస్తాను నీకు అని చెప్పి వెనక నుంచి ఆవిడ వీడియో తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చి యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే ఈవెంట్లోకి చాలామంది అమెరికన్స్ వస్తారేమో అనుకున్నా. నేను ఇలా ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కువ మందే ఉంటారు కదా అని ఎక్స్పెక్ట్ చేసాను. బట్ చూసేసరికి అందరూ ఇండియన్సే. ఈ ప్యాడ్లింగ్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా డైరెక్షన్స్ అన్నీ ఆపోజిట్ అనమాట. సో మనం ప్యాడ్లింగ్ ఇక్కడ ముందుకు చేస్తున్నాం, సో బోట్ అనేది వెనక్కి వెళ్తుంది.
సో
అండ్ వెనక్కి చేస్తే ప్యాడ్లింగ్ అన్నది బోట్ ముందుకు వెళ్తుంది అనమాట. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చేస్తున్నాం కాబట్టి బోట్ రైట్ సైడ్ వెళ్తుంది. అదే రైట్ సైడ్ ప్యాడ్లింగ్ చేస్తే బోట్ లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. సో అన్నీ ఆపోజిట్ డైరెక్షన్స్. ముందుకి బోట్ వెళ్ళాలంటే వెనక్కి ప్యాడ్లింగ్ చేయాలి, వెనక్కి బోట్ వెళ్ళాలంటే ముందుకు ప్యాడ్లింగ్ చేయాలి.
సో మొత్తం
మొత్తం డైరెక్షన్స్ అన్నీ ఆపోజిట్ అనమాట. లేదు బోట్ ఆగిపోవాలి అని అన్నప్పుడు దీనికి బ్రేక్స్ ఏమి ఉండవు కదా, సో మనకున్న ప్యాడిల్తోని వాటర్ డైరెక్షన్ని ఆపోజిట్లో గట్టిగా పుష్ చేయాలి. సో అప్పుడు బ్రేక్ వేసినట్టు బోట్ ఆగిపోతుంది. ఇక్కడ పెద్ద పెద్ద ప్రైవేట్ బోట్స్ కూడా చూడొచ్చు. యాక్చువల్గా నేను స్టార్టింగ్లో చెప్పాను ఇలాగా ఇదంతా కాలేజ్ అని చెప్పి, మరి ఈ ప్రైవేట్ బోట్స్ ఎక్కడి నుంచి వచ్చాయని అనుకుంటున్నారా? సో యాక్చువల్గా ఒక్క పార్ట్ ఆఫ్ the station వచ్చేసి అది యూఐఎస్ ఫీల్డ్ అనమాట. అండ్ రిమైనింగ్ ఇక్కడ కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి కదా, ఇందాక చూపించాను ఇండివిజువల్ హౌసెస్, ఇవన్నీ ఎవరికి వాళ్ళు సెపరేట్ అనమాట. సో వాళ్ళ బోట్స్ ఇవన్నీ. సో నేనైతే చాలా ఎక్కువ హార్డ్గా ట్రై చేశాను ఎలా అయినా మీకు ప్యాడ్లింగ్ ఎలా చేస్తున్నాను చూపిద్దామని చెప్పి. బట్ కొంతవరకు బాగానే వచ్చింది, వీడియో కవర్ చేయగలిగాను. బట్ మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టలేకపోయా, ఎందుకంటే నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి. సో ఇలాంటి ఇండివిజువల్ హౌసెస్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళకి సెపరేట్గా బోట్స్ అన్నవి కూడా ఉన్నాయి. ఆ బోట్స్కి సెపరేట్గా ప్లేసెస్ ఉన్నాయి.
ఈ హౌసెస్, ఈ రివర్ ఇదంతా ఒక డ్రీమ్ లాంటిది కదా. ఇక్కడైతే పక్షులు ఎన్ని ఉన్నాయో దీని మీద చాలా ఉన్నాయి. అవి ఒక రిథంలో ఎగురుతుంటే మాత్రం చూడడానికి చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ వాటికి కావాల్సిన ప్లేసెస్ అన్నమాట. మా స్ప్రింగ్ ఫీల్డ్ యుఐఎస్ క్లబ్ నుంచి ఇదంతా ఉంది. వాటర్ అయితే మెరుస్తుంది, అంటే అంత ఎండ, చాలా ఎండగా ఉంది. మాకంటూ డిఫరెంట్ బోట్స్ వచ్చాయి. ఈవిడ ఎక్కిన బోట్ అనేది చాలా డిఫరెంట్ అనమాట. సో దీనికైతే ఎక్స్పీరియన్స్ ఉండాలి. తను లెగ్ ఒక తాడులా కట్టుకొని దాని మీద ఎక్కింది, ఎందుకంటే ఒకవేళ పడిపోయినా కొంచెం సేఫ్టీ కోసం అనమాట. అండ్ ఈ బ్యాలెన్సింగ్ రావాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. అన్ని బోట్స్కి స్టోరేజ్ ప్లేస్ ఒకలా ఉంటే ఈ బోట్ మాత్రం చాలా డిఫరెంట్గా ప్లేస్ చేశారు. దీన్ని తాళ్ళతో వేలాడదీశారనమాట. మేబీ కింద ఫ్యాన్ ఉండడం వల్ల అలా వేలాడదీశారో లేదో నాకు ఐడియా లేదు, కానీ చాలా డిఫరెంట్గా ఉంది ఇదంతా అయితే.
వాళ్ళకి ఇవన్నీ ఒక ఫన్ యాక్టివిటీస్, అంటే ఇలా కయాకింగ్ చేయడం, boat ride చేయడం, రివర్లో వెళ్ళడం. బట్ ఏదో ఒకటి ఫ్యామిలీతో అలా టైం పాస్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఫైనల్గా మనమైతే మన డెస్టినేషన్కి వచ్చాము. ఇది బోట్ బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. దిగినప్పుడు ఓన్లీ మనంతట మనం దిగడం కొంచెం అంటే ప్రాక్టీస్ ఉండాలి. సో వాళ్ళ హెల్పింగ్తో మనమైతే దిగేసాం. అండ్ అందరం కలిసి అవన్నీ తీసి మళ్ళీ వ్యాన్లో ఎక్కించేసాం అనమాట. ఈవెంట్ అయిన వెంటనే కాలేజ్లో ఇంకో ఈవెంట్ ఉంది, దానికైతే నేను వెళ్ళాను.
ఫ్రీ షేవ్డ్ ఐస్ ఈరోజు, కోనా ఐస్ అనమాట. ఇదంతా ఫ్రీయే మనకి. సో ఇలాంటి ఈవెంట్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. పర్క్స్ ఫుడ్ ఏమో ఫ్రీగా ఇస్తూ ఉంటారు. Thank you.
ఇది ఒకటి బాగుంటుందిరా.
ఈ ఐస్ ఇచ్చారు కదా, ఇందులో ఏదో ఫ్లేవర్స్ మనకు కావాల్సిన ఫ్లేవర్స్ వేసుకోవచ్చు. అన్నీ కలిపేసుకున్న ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి కోకోనట్, బట్ మనం హ్యాపీ హ్యాపీ కదా, ఆరెంజ్ తీసుకుందాం. And cotton candy. మొత్తం అన్నీ వేస్తా. ఇది నైస్.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి కొత్త కొత్త ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను పోస్ట్ చేస్తూ ఉంటా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఇంకా నచ్చితే షేర్ చేయండి. బాయ్.